నిన్నటిదాకా మాటల తూటాలు పేలిన ఏపీ రాజకీయాలు ఒక్కసారిగా టర్న్ తీసుకున్నాయి. జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడి నేపథ్యంలో సానుభూతి పరామర్శలతో హోరెత్తిస్తున్నాయి. జగన్ పై నిన్న దాడి జరగగానే ఏపీ ప్రతిపక్ష నాయకుడు, టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ట్విట్టర్ ఎక్స్ వేదికగా పరామర్శించారు. జగన్పై జరిగిన దాడిని ఖండించారు. ఈ ఘటన వెనుక ఎవరున్నా శిక్షించాల్సిందేనని డిమాండ్ చేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఇదే విధంగా స్పందించారు. ఇతర నాయకులు కూడా జగన్పై చేసిన దాడిని ఖండించారు. అయితే ఈ జాబితాలో ఏపీ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు, జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలు షర్మిల భిన్నంగా స్పందించారు. దాడి జరిగిన అనంతరం ఆమె ట్విట్టర్ ఎక్స్ వేదికగా ఒక ట్వీట్ చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై ఈ రోజు జరిగిన దాడి బాధాకరం, దురదృష్టకరం. ఇది ప్రమాదవశాత్తు అయిందని అనుకుంటున్నాం. ఎవరైనా కావాలని చేసుంటే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఖండించాల్సిందే. ప్రజాస్వామ్యంలో హింసకి తావులేదు. హింసని ప్రతి ప్రజాస్వామికవాది ఖండించాల్సిందే. జగన్ గారు తొందరగా కోలుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నానంటూ షర్మిల చేసిన ట్వీట్ ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. జరిగిన ఘటనను కావాలని చేశారని వైసీపీ నాయకులు అంటుంటే షర్మిల మాత్రం ప్రమాదవశాత్తు జరిగిందని అనుకుంటున్నామని ట్వీట్ చేశారు. ఇదే సందర్భంలో ఇది ఎవరైనా కావాలని చేసి ఉంటే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఖండించాల్సిందే అంటూ మరో వాక్యంలో పేర్కొన్నారు. షర్మిల చేసిన ట్వీట్ ప్రకారం ఆమెకింకా జగన్మోహన్ రెడ్డిపై కోపం తగ్గలేదని, ఆమె చేసిన ట్వీట్లోనూ అదే ప్రతిబింబిస్తోందని ఏపీ రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. కొంతకాలంగా షర్మిలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మధ్య విభేదాలు ఉన్నట్టు వార్తలొస్తోంది. గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి తరపున ys sharmila ప్రచారం చేశారు. ఎన్నికల్లో విజయం అనంతరం షర్మిలకి సముచిత ప్రాధాన్యం కల్పిస్తారనే వార్తలు వినిపించాయి. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు గాని షర్మిలను దూరం పెట్టారనే వార్తలు వచ్చాయి. ఇద్దరి మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయనే విమర్శలు వినిపించాయి. ఆ తర్వాత అవన్నీ నిజమేనని షర్మిల తన చేతల ద్వారా నిరూపించారు. తెలంగాణలో సొంతంగా రాజకీయ పార్టీ పెట్టుకున్నారు. అనంతరం ఎన్నికల్లో ఆమె తన మద్దతును కాంగ్రెస్ పార్టీకి ప్రకటించారు. తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. తర్వాత ఆమె తెలంగాణ రాజకీయాల నుంచి ఆంధ్రాకు షిఫ్ట్ అయిపోయారు. ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా బాధ్యతలు స్వీకరించారు. ఇక నాటి నుంచి నేటి వరకు జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు చేస్తూనే ఉన్నారు. ఆయన ప్రభుత్వ పనితీరును ఎండగడుతూనే ఉన్నారు. ఇక జగన్పై దాడి జరిగిన నేపథ్యంలో షర్మిల ట్వీట్ మరో విధంగా ఉందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఆమె చేసిన వ్యాఖ్యల్లో రెండు రకాల కోణాలు కనిపిస్తున్నాయని, ఒకటి ఈ సంఘటన దురదృష్టవశాత్తు జరిగిందని, ఒకవేళ ఈ సంఘటన వెనుక ఎవరైనా ఉంటే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని ఆమె కోరుతున్నట్టు ప్రస్ఫుటమవుతోందని వాళ్ళు అంటున్నారు. ఇప్పటికే ఈ ఘటన వెనక జగన్మోహన్ రెడ్డి మనుషులున్నారని టీడీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. గత ఎన్నికలకు ముందు ఇదే విధంగా జగన్మోహన్ రెడ్డిపై కోడి కత్తితో వ్యక్తి దాడి చేశారు. ఆ ఎన్నికల్లో దీనిని వైసీపీ సానుభూతి అంశంగా వాడుకుంది. అప్పుడు ఎన్నికల్లో విజయం కూడా సాధించింది. అయితే 5 సంవత్సరాలు ఆ కేసుకి సంబంధించి కోర్టుకు ఒక్కసారి కూడా జగన్మోహన్ రెడ్డి హాజరు కాలేదు. ఆ కేసులో జైలు శిక్ష అనుభవిస్తున్న వ్యక్తి ఇంతవరకు విడుదల కాలేదు. వీటన్నిటినీ ఉదాహరించుకుంటూ టీడీపీ నాయకులు వైసీపీపై విమర్శలు చేస్తున్నారు. వారి విమర్శలకు తగ్గట్టే షర్మిల ట్వీట్ చేశారని ఏపీలో రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ తన సోదరుడిపై షర్మిలకి ఇంకా కోపం తగ్గలేదని, అందుకు ఆమె చేసిన ట్వీటే ఉదాహరణ అని చెబుతూ ఉన్నారు.